జగన్మోహన్ రెడ్డి గారు నిన్న Simhachalamలో గోడ కూలి ఏడుగురు చనిపోయారు కదా, దాని మీద స్పందించడం జరిగింది ప్రెస్ మీట్లో. నేను ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. ఇది ఖచ్చితంగా అధికారుల నిర్లక్ష్యం ఉంది, కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం ఉంది కనిపిస్తుంది. ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి, గట్టిగా చర్యలు తీసుకోవాలి, ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకోకుండా చూసుకోవాలని చెప్పి ఒక వీడియో చేయడం జరిగింది. ప్రభుత్వం సైడ్ నుంచి తప్పు ఉంది అని చెప్పి నేను మాట్లాడడం జరిగింది. నాకు అనిపించింది నేను చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆల్రెడీ వాళ్ళ సైడ్ తప్పు కనిపిస్తుంది. ఈవెన్ హోమ్ మినిస్టర్ గారే డైరెక్ట్గా ట్విట్టర్లో పోస్ట్ పెట్టారు, Simhachalamకి సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా అన్ని ఏర్పాట్లు చేసాం, ఎన్నడూ లేని విధంగా ఐదుగురు మంత్రుల పర్యవేక్షణలో ఈ ఏర్పాట్లన్నీ జరిగాయి వగేరా వగేరా అన్నీ రాసుకొచ్చారు. ఆ ట్వీట్ కూడా పక్కన పెడతాను చూడండి. స్పష్టంగా కనిపిస్తుంది ఆ గోడ కట్టిన దాంట్లో నిర్లక్ష్యం. ఏదో పది పదిహేను సంవత్సరాల పాత పురాతన గోడ ఏదో కూలిపోయి ఇటువంటి ఇన్సిడెంట్ జరిగింది అంటే అనుకోవచ్చు. లేకపోతే ఇప్పుడు కట్టిన గోడ ఒక నెల రోజుల నుంచి వర్షాల్లో నాని ముద్దయిపోయి కూలిపోయింది అంటే అదొక అర్థం ఉంది. ఒక ఇరవై రోజుల క్రితం గోడ కడితే అది ఆ ముందు రోజు ఇప్పుడు వర్షం వర్షం ఎదురుగాలు వస్తే దానికి కూలిపోయింది అని చెప్పి ప్రభుత్వం రాసుకుంటుంది. స్పష్టంగా వాళ్ళు తప్పిదం ఉంది, దాన్ని ఎత్తి చూపే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఉంది. ఈయన బయటకు వచ్చి ఏం మాట్లాడతారంటే, గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి ఇన్సిడెంట్ దగ్గర దగ్గరగా ఇటువంటి ఇన్సిడెంట్ ఒకటి జరిగితే ఆ ఎల్జీ పాలిమర్స్ గ్యాస్ లీకేజ్ వల్ల కొంతమంది చనిపోతే వాళ్ళకే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కోటి రూపాయలు ఇచ్చేశాడు.
కోటి రూపాయలు ఒక్కొక్కరికి ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకున్నారు.
అంటే ఒక నష్టం జరిగినప్పుడు నేను కోటి రూపాయలు ఇచ్చేసి చేతులు దులిపేసుకున్నాను. ఇప్పుడు ఈ Simhachalamలో గోడ కూలి చనిపోయిన వారికి కూడా కోటి రూపాయలు అందజేసేయాలి, వీళ్ళు కూడా చేతులు దులిపేసుకోవాలి అన్నట్టు ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా సుస్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత ఉన్న వ్యక్తిగా మాట్లాడాలి అంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ నిర్లక్ష్యం కనిపిస్తుంది. ఇటువంటి చర్యలు ఆల్రెడీ తిరుపతిలో చూసాం. తొక్కిసలాట జరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చనిపోవటం జరిగింది కొంతమంది. అప్పుడు దాన్ని ఏదో కవర్ చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ రిపీట్ అయింది. ఖచ్చితంగా ఇందులో తప్పులు కనిపిస్తున్నాయి అధికారుల సైడ్ నుంచి, అదేవిధంగా కాంట్రాక్ట్ సైడ్ నుంచి తప్పులు కనిపిస్తున్నాయి. ఒక పిల్లలు లేకోకుండా అంత గోడ కట్టేసి భక్తులు ప్రాణాలు తీసేటట్టు చేశారు అని చెప్పి ఆయన గట్టిగా మాట్లాడాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఏ విధంగా మాట్లాడారంటే, అక్కడ ఏదో ప్రమాదం జరిగింది, సో ప్రమాదం జరిగినప్పుడు ప్రభుత్వం ఆ కుటుంబాలకి అండగా నిలబడాలి, వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలి అని చెప్పి మాట్లాడినట్టుంది. ఖచ్చితంగా అక్కడ ఒక తప్పు కనిపిస్తుంది, నిర్లక్ష్యం కనిపిస్తుంది. ప్రమాదం అయితే కాదు అది. బాధ్యతాయుతంగా అధికారులు పనిచేస్తుంటే కనుక ఆ ఇన్సిడెంట్ జరగకపోతుంది. అధికారులు తప్పు కనిపిస్తుంది. ప్రమాదం వేరు, అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగిన తప్పు వేరు.
మళ్ళీ ఇంకా ఇంకా సిగ్గుచేటు విషయం ఏంటంటే, ఒకవేళ కూటమి ప్రభుత్వం వీళ్ళకి కోటి రూపాయలు ఆ బాధిత కుటుంబాలకి అందజేయకపోతే కనుక మళ్ళీ మన హయాం వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ పేరు పేరున గుర్తుపెట్టుకుని వాళ్ళకి కోటి రూపాయలు ఆ విరాళం జగన్మోహన్ రెడ్డి గారు అందజేస్తారంట.
మిగిలిన బ్యాలెన్స్ డబ్బు మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను స్వయంగా ఇప్పిస్తానని చెప్పి కూడా చెప్తా ఉన్నా.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిరుపేద బిడ్డ కదా, అధికారంలోకి వచ్చిన తర్వాతనే అందజేస్తారు. సిగ్గుండాలి ఈ మాటలు మాట్లాడుకోవడానికి. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ వీడియోలో ఒక వీడియోలో ఆల్రెడీ కూటమి సైడ్ నుంచి కొన్ని మిస్టేక్లు కనపడుతున్నాయని చెప్పి చెప్పాను. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుడు కూడా ఈ విధంగా బయటకు వచ్చి ఆ బాధిత కుటుంబాలకి ఇటువంటి తప్పిదలు మళ్ళీ జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న మా ప్రభుత్వం అయినా మీ ప్రభుత్వం అయినా గట్టిగా నిలబడి ఇటువంటి తప్పులు జరగకుండా చర్యలు తీసుకునే విధంగా మనం ముందుకు వెళ్ళాలని మాట్లాడుకోకుండా, ప్రమాదం జరిగింది, ఒక కోటి రూపాయలు విరాళం ఇచ్చేద్దాం, అక్కడితో చేతులు దులిపేసుకుందాం అంటే ఇక్కడ కొంతమంది అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తుంది. కొంతమంది ప్రాణాలు పోయినాయి వాటి వల్ల. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఎంతో కొంత డబ్బులు చేతిలో పెట్టి చేతులు దులిపేసుకుందాం అని చెప్పి మాట్లాడుతున్నారు. గతంలో నేను చేశాను, ఇప్పుడు మీరు కూడా అదే విధంగా చేయండి అని చెప్తున్నారు. ఈయన ఎప్పుడో మూడు సంవత్సరాలకో నాలుగు సంవత్సరాలకో అధికారంలోకి వస్తే అప్పుడు ఈయన డబ్బులు ఇస్తాడంట. ఆ లిక్కర్ స్కామ్లో ఎంతో కొంత పోగేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, అందులో ఒక ఎనిమిది కోట్లు తీసి ఈ బాధిత కుటుంబాలకి ఇవ్వచ్చు కదా, అప్పుడెప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవ్వటం కంటే. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా నిరుపేద బిడ్డ అనుకుందాం, ఆ పార్టీలో ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు కదా, తలో చేసి వాళ్ళని ఆదుకోవచ్చు కదా. ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు పోగేసి ఇవ్వచ్చు కదా ఇప్పుడే. వీళ్ళు ఎప్పుడో మూడు సంవత్సరాలకో నాలుగు సంవత్సరాలకో అధికారంలోకి వస్తారో సత్తారో ఎవరికి తెలియదు. అప్పుడు గురించి నేను గుర్తుపెట్టుకుని మరీ డబ్బులు ఇచ్చేస్తాను, డబ్బులు పంచిపెట్టేస్తాను, ప్రతిదీ ఇంకా బటన్ నొక్కే కార్యక్రమం ఈయనకి. అక్కడ ప్రాణాలు పోయినా ఇంకేదైనా బటన్ నొక్కే కార్యక్రమమే, డబ్బులు పనిచేయడమే. ఆ ప్రెస్ మీట్లో ఆ కోటి రూపాయలు ఇచ్చాను నేను అని చెప్పి ఎంత ఆనందంగా చెప్పుకుంటున్నాడు. కొంతమంది ప్రాణాలు పోయినాయి అక్కడ, అది అర్థమవుతుందా మీకు? చాలామంది ఎలక్షన్ టైంలో ఎమ్మెల్యేలు కోట్లు కోట్లు ఖర్చు పెడతారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్నటువంటి చాలామంది నాయకులు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేలుగా పోటీ చేశారు, కోట్లు కోట్లు ఖర్చు పెడతారు కదా. ఇప్పుడు ఆ బాధిత కుటుంబాలకి వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటే ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయొచ్చు కదా మీరే. ప్రభుత్వం ఇస్తుంది, ఓకే, ప్రభుత్వం పది లక్షలు ఇచ్చిందా, ఇరవై లక్షలు ఇచ్చిందా, ముప్పై లక్షలు ఇచ్చిందా అన్నది పక్కన పెడదాం. మీ సైడ్ నుంచి ఎంతో కొంత చేయొచ్చు కదా, ప్రజాప్రతినిధిగానే ఉన్నారు కదా మీరు, బాధ్యతాయుతంగా ప్రజలను ఆదుకుండే విధంగానే ఆలోచిస్తారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు.
ఇక్కడ ఎవరైనా ఏ రాజకీయ నాయకుడైనా ప్యూర్లీ వాళ్ళ స్వార్థమే చూసుకుంటున్నారు, వాళ్ళ స్వార్థమే. అది ప్రమాదం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అది ప్రమాదం కాదు. ఆయన చెప్పే మాటల్లో ఇదిగో గోడ సరిగ్గా కట్టలేదు అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఏంటి, ఒక వ్యక్తి నిర్లక్ష్యం వల్ల కొంతమంది ప్రాణాలు పోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారే అదే చెప్తున్నారు. మళ్ళీ డబ్బులు ఇచ్చే సమయానికి అది ప్రమాదం అని చెప్పి మాట్లాడుతున్నారు. రెండు నాలుకలతో కోటి రూపాయలు ఇచ్చేసారంట మహానుభావుడు. ఏ మనుషులు ఏంటో నాకు అర్థం కావట్లే. వాళ్ళ ఏడుపులు చూస్తూ ఉంటే కనుక ఒక ఫ్యామిలీలో ముగ్గురు ఎంతోమంది చనిపోవటం జరిగింది ఆ ఇన్సిడెంట్లో. ఏదో మనశ్శాంతి కోసం దైవ దర్శనానికి వెళ్ళి ఒక మంచి అకేషన్, మంచి రోజు ఉంది, స్వామివారిని దర్శించుకుంటే మంచి జరుగుతుంది, మా కుటుంబానికి మంచి జరుగుతుంది అని చెప్పి దర్శనానికి వెళ్తే ఇటువంటివి ఎదురవుతున్నాయి.